గోరక్షకుడు సోను సింగ్ అలియాస్ ప్రశాంత్ పై తుపాకీతో కాల్చిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. హైదరాబాద్ సమీపంలోని ఘట్కేశ్వర్ దగ్గర గోవులను అక్రమంగా తరలిస్తున్న లారీలను ఆపి గోవులను రక్షించే ప్రయత్నం చేస్తున్న సోను సింగ్ అలియాస్ ప్రశాంత్ పై గోవులను అక్రమంగా కబేళాలకు తరలిస్తున్న ఎంఐఎం గుండా అయిన ఇబ్రాహిం అనే వ్యక్తి తన వద్ద ఉన్న అక్రమ తుపాకీతో కాల్చి తీవ్రంగా గాయపరచడం జరిగిందని, ఇంత దారుణానికి ఒడిగట్టిన నిందితుడు ఇబ్రాహింను పట్టుకోవడంలో పోలీసు శాఖ వైఫల్యం చెందిందని, తెలంగాణ రాష్ట్రంలో గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేసి అక్రమంగా గోవులను తరలిస్తూ శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తున్న వారిపై చట్టపరమైన తీసుకోవాలని, గోరక్షకులను కాపాడాలని వినతి పత్రంలో వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రాచకొండ యాదగిరి బాబు, నలువాల తిరుపతి, వడ్డపల్లి శ్రీనివాస్, పిల్లి శ్రీనివాస్, జుంబర్తి మోహన్, నరేందర్ రెడ్డి, ఒరగంటి చంద్రశేఖర్, సాంబారి కళావతి, తుకారాం గౌడ్, నేని రమేష్, మరిపల్లి సత్యం, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ వెపన్స్ ఎట్లా వచ్చినాయి, ఎందుకు ఇదైంది, ఎవరు ప్రోత్సహిస్తారు, వాళ్ళందరూ.
గోరక్షకుల మీద దాడి జరుగుతుంది, గోవులను కాపాడుకునే బాధ్యత సార్. మీరు కూడా ఇన్స్ట్రక్షన్స్ కిందకి ఇవ్వండి సార్. ఎస్పీ గారితో మాట్లాడారు సార్. ఇక్కడ కూడా మా దగ్గర కూడా బాగా వస్తుంది, మొత్తం చాలా తుపాకీ ఒకటే సార్. మీరు కూడా దాన్ని దృష్టి పెట్టండి.
ఎప్పుడు ఆగడం లేదు సార్. అది రెగ్యులర్గా అక్కడ ఒక బండి లెక్క అయిపోయింది. రెగ్యులర్గా బహిరంగంగా వస్తున్నారు.
దీని గురించి
వీటిని కోసి కళ్యాణి బిర్యానీ అని చెప్పి మొత్తం జిల్లాలో మొత్తం సరఫరా చేస్తారు.
ఒకసారి దృష్టి పెట్టండి సార్.
మంచిది.
భారత్ మాతాకి. పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు మొన్న హైదరాబాద్లో జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. గోరక్షకులపై ఎలాగ ఫైర్ చేశారో, ఈ తుపాకులు ఏడికలు వస్తున్నాయి ఎంఐఎం కార్యకర్తలకు. ఈ స్మగ్లింగ్ను ఆపాలని ఎన్నో రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ కానివ్వండి, బజరంగ్ దళ్ కానివ్వండి, ఈ గోవులను గోమాతను తీసుకుపోయి ప్రతి ఇంటి దగ్గర, అంటే హైదరాబాద్ ఓల్డ్ సిటీ అనేది దాదాపు ప్రతి ఇంటికి ఒక దాన్ని ఏమంటారు, ఆ కోసే హ్యాబిట్ ఏమంటారు, కబేలాకు తరలిస్తూ ఉన్నారు. అయినా మన గోరక్షకులు దాన్ని కాపాడే ప్రయత్నంలో విపరీతంగా పోరాటం చేస్తూ ఉన్నారు. వారికి సపోర్ట్ ఇవ్వవలసిన పోలీసులు ఉల్టా వాళ్ళ మీదనే వేరే క్రిమినల్ కేసులు పెడతా ఉన్నారు. ఇది పోలీస్ శాఖకు తగదు. దయచేసి పోలీస్ శాఖ డీజీపీ గారు మీరు కిందికి మీరు ఉత్తర్వులు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గోరక్షకుల మీద దాడి చేయడం కాదు, గోవులను ఎత్తుకపోయే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించాలని మా యొక్క డిమాండు. అలాగే నిన్న ఈ గోరక్షకుల గురించి ఒక ధర్నా కార్యక్రమాన్ని పెడితే మా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు రామచంద్రరావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టును కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ అరెస్టులతోని ఉద్యమాలు ఆపలేరు. గోమాతను మనం రక్షించాల్సిన అవసరం ఉంది. దయచేసి పోలీస్ శాఖ కానివ్వండి, ఈ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే నిన్న మీ కానిస్టేబుల్ చంపిండు ఓ రియాజ్ అనే క్రిమినల్, ఆ క్రిమినల్కు ఒక కానిస్టేబుల్ చంపితే కూడా మీకు సోయి లేదు. తర్వాత అతన్ని ఎన్కౌంటర్ చేసినారు, అది వేరే విషయం. అలాగే ఈరోజు గోరక్షకులను కూడా కాల్స్తూ ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఇప్పటివరకు కూడా అరెస్ట్ చేయలేదు వాళ్ళను. ఒక ఇద్దరిని అరెస్ట్ చేసినారు, మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. గోమాతను కూడా మనం అందరం కలిసి రక్షించాల్సిన అవసరం ఉంది. డీజీపీ గారు దయచేసి మీరు కూడా కిందికి ఉత్తర్వులు ఇవ్వవలసిందిగా మా యొక్క డిమాండ్.
ఈ గోరక్షకులకు హైదరాబాద్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఇక్కడ ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం విఫలమైపోయింది. దీనికి ఉదాహరణకు మొన్న అక్కడ ఉన్న ఒక కానిస్టేబుల్ని ఎన్కౌంటర్ చేసిన ఒక రజాక్ అనే వ్యక్తి కానీ, అంటే ఈ యొక్క స్టేట్లోనే ఈ పోలీస్ వ్యవస్థ ఏమాత్రం మొత్తానికి విఫలమైపోయిందని నేను తెలియజేస్తున్నా. ఈ గోరక్షకులు అంటే మాకు ఆవులంటే దేవుళ్ళు, దేవతలు సమానము హైందవ ధర్మంకు మన హైందవులు అందరికీ తెలుసు. ఆ యొక్క ఆవుని మనం మొక్కుతాము, మనం దేవుళ్ళలాగా చూసుకుంటాము. అట్లాంటి ఆవులను ఈ యొక్క కబేర్ల కాడికి పోయి మన వాటిని చంపేస్తూ ఇలా కళ్యాణి బిర్యానీలు అని చెప్పి మన Jagtial టౌన్లో కూడా ఎన్నో వెలుస్తున్నాయి. ఈ యొక్క Jagtial జిల్లాలో కూడా కళ్యాణి బిర్యానీలు అని వెలుస్తున్నాయి. కళ్యాణి బిర్యానీ అంటే ఏంటిది? ఆవు మాంసమే. ఇది ఎంత ఓపెన్గా నడుస్తుంది అంటే దీనికి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. పోలీసు వాళ్ళు నిద్రపోతున్నారా? కళ్యాణ్ బిర్యానీల మీద మీరు తనిఖీ చేయండి. అది కళ్యాణ్ బిర్యానీ, మేక బిర్యానీ, బర్రె బిర్యానీ అని మీకు తెలుస్తాయి కదా. కళ్యాణ్ బిర్యానీ అని తెలిసినా కూడా మీరు ఈ పోలీస్ వ్యవస్థ చూసి చూడనట్టు చేయడము ఇది దౌర్భాగ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక మా యొక్క ఏబీవీపీ ఏదైతే గోరక్షక వాళ్ళని నిన్న పిస్తోల్తో కూడా ఎంఐఎం గుండాలు పిస్తోల్తో కాల్చడం మేము భారతీయ జనతా పార్టీ Jagtial జిల్లా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక రక్షకుల్ని కాల్చినప్పుడు ఎంఐఎం గుండాల దగ్గర ఈ పిస్తోల్ ఎక్కడికి వస్తున్నాయి, ఈ రైఫిల్ ఎక్కడికి వస్తున్నాయి? ఇవన్నీ ఇన్లీగల్ యొక్క రైట్స్ వీళ్ళు చేతులకు, ఈ చట్టాన్ని చేతులకు తీసుకునే గుండాలను ఈ పోలీస్ వ్యవస్థ ఇడ్సబెట్టద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికి మేము మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడు స్టేట్లో ధర్నా చేస్తే వారిని అరెస్ట్ చేసి గోషామహల్ పోలీస్ స్టేషన్లో ఉంచి 4 గంటల దాకా. మేము దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి యొక్క ఇప్పటికైనా మీరు పోలీస్ వ్యవస్థ మీరు దీన్ని సీరియస్గా తీసుకొని ఎక్కడికక్కడ ఈ గోరక్షకుల్ని కానీ ఈ గోవులను కానీ మీరు రక్షించకపోతే భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రమైన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.